Welcome to Kommasani presents. ఈరోజు మనం జ్యూసీగా ఉండి టేస్టీ అండ్ సాఫ్ట్గా ఉండి ఎక్కడా ఉండలు లేకుండా క్రాక్స్ లేకుండా ఉండే గులాబ్ జామున్స్ తయారు చేసుకుంటున్నాము. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మేము మెజర్మెంట్తో లేకుండా మామూలుగా సుమారుగా తీసుకుంటున్నాము. మీరు మెజర్మెంట్తో తీసుకుంటున్నట్టయితే ఒక గ్లాస్ పిండికి గ్లాసున్నర షుగర్ సరిపోతుంది. మీరు దేనితో తీసుకున్నా దానితో 1.5, 1:1.5 ఆ మెజర్మెంట్తో పాకాన్ని తయారు చేసుకోవచ్చు. పాకాన్ని పొయ్యి మీద పెట్టేసుకొని మనం అది వేడయ్యే వరకు ఈలోపు పిండిని కలుపుకుందాము. పిండిని కలుపుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పై పైన తేలికగా కలుపుకోవాలి. చపాతీ పిండి కలిపినట్టుగా మొత్తం పైకి కిందికి కలుపుతూ గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకూడదు. కొన్ని కొన్ని వాటర్ మాత్రమే యాడ్ చేసుకుంటూ పై పైన కలుపుకోవడం వల్ల మనకి ఇది ఏమవుతుందంటే పొంగుతుంది. లేదు మీరు ప్రెస్ చేస్తూ కలుపుతున్నట్టయితే మనకి ఆ పొంగు అనేది రాదు. అలాగే ఉండలు అనేవి కూడా క్రాక్స్ అయ్యి గట్టిగా తయారవుతాయి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని యూస్ చేసి ఒకసారి మళ్ళీ పైకి కిందికి కలుపుకోవాలి. ఇది మొత్తం తయారైపోయిన తర్వాత మనం ఒక పావు గంట వరకు పక్కన పెట్టాల్సి ఉంటుంది. పావు గంట పక్కన పెట్టుకుని ఈలోపు ఆయిల్ని కూడా డీప్ ఫ్రైకి ఆయిల్ని వేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ పాకాన్ని చూసినట్టయితే పాకం చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత బాగా తెరలాలి. తెల్లుతున్నప్పుడు ఇలాచి పౌడర్ వేసేసుకోవాలి. మనకి ఇక్కడ పాకం అనేది రెండు ఫింగర్స్ని మనం టచ్ చేసి చూసుకుంటున్నట్టయితే గమ్గా అంటే బంకగా ఉంటే సరిపోతుంది. తీగ పాకాలు ఎలాంటివి రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి ఇది పర్ఫెక్ట్గా పాకం తయారైపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పావు గంట తర్వాత మనం పిండిని తీసుకొని ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే ఇది కొంచెంగా పొంగినట్టుగా కనిపిస్తుంది. అంటే అలా పొరలు పొరలుగా ఉంటే మనకు అది పొంగినట్టు, పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఒక్కసారి మనం పైకి కిందికి కూడా మెల్లిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉండలు చేసుకుందాము. ప్రతీది కూడా చాలా జాగ్రత్తగా ఇంట్రెస్ట్తో చేస్తే మనకి పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది. ఉండలు కూడా మనం చిన్నయే తీసుకోవాలి. పెద్దవైతే పెద్దవి వస్తాయి. మీకు పెద్దవి కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజ్ చేసుకోండి. చిన్నవి తీసుకొని అరచేతిలో వేసుకొని బాగా రౌండ్ చేసుకున్న తర్వాత రెండు అరచేతుల మధ్యలో బాగా ప్రెస్ చేస్తూ మనం ఇలా రౌండ్స్ చేసుకోవాలి. రౌండ్స్ అన్నీ కూడా ఒకటేసారి చేసుకొని పక్కన పెట్టుకోవద్దు. ఒకేసారి చేసుకొని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల అవి అనేది ఇరిగిపోతాయి. ఇది జాగ్రత్తగా గమనించి ఏ వాయి కావాయే మనము అప్పటికప్పుడే తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఒకసారి ఫస్ట్ సిమ్లో పెట్టుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుంటే మనకి ఇవి చాలా బాగా ఫ్రై అయిపోతాయి. అలాగే ఆయిల్ మాత్రమే యూస్ చేయండి. కొందరు నెయ్యితో డాల్డాతో కూడా వేయిస్తారు, కానీ ఆ తర్వాత చల్లబడిపోయిన తర్వాత అవి లోపల కొంచెం గట్టిగా మనకి తగులుతూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా చక్కగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఎక్కడ కూడా విడిపోలేదు, చాలా పర్ఫెక్ట్గా కలర్ అనేది కూడా వచ్చింది. మీరు కూడా ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ చేస్తే మనకి గులాబ్ జామున్స్ చాలా చాలా బాగా వస్తాయి. మొత్తం జామున్స్ ఇది కొంచెం మీడియం హాట్లో ఉన్నప్పుడే పాకంలో వేసేసుకోవాలి. పాకంలో మొత్తం బౌల్స్ వేసేసుకున్న తర్వాత ఒకసారి పైకి కిందికి కలుపుకోండి. ఒకవేళ మీకు ఎక్కడైనా పాకం సరిపోలేదు అనుకుంటే ఇంకొకసారి పాకం కొంచెం ఎక్కువగా చేసేసుకొని ఆ తర్వాత పైన కూడా పోసుకోవచ్చు. చేసిందే పర్ఫెక్ట్గా మనకి సరిపోతుంది. మూత పెట్టేసుకున్న తర్వాత అవి చాలా బాగా సిరప్నంతా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీగా టేస్టీగా ఉండే గులాబ్ జామున్స్ తయారైపోతాయి.